హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అయితే ఒక శుభవార్తనైతే చెప్పింది. రేషన్ కార్డుదారులకు మళ్ళీ కొత్తగా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఎవరైతే రేషన్ కార్డులో పేర్లు మార్చుకోవాలనుకుంటున్నారో, పేర్లు యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా అవకాశం అయితే కల్పించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే కొత్త రేషన్ కార్డులపై గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులపై అయోమయం వీడింది. పౌర సరఫరాల శాఖ నిర్ణయంతో మనకు నిన్నటి నుంచి మీ సేవా కేంద్రంలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే ప్రారంభమయ్యాయి. కులగణన లేదా ప్రజాపాలన లేదా ప్రజావాణిలో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నవారు మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయి. అంటే ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. ఒక్కొక్క దరఖాస్తుకు 50 రూపాయలు మాత్రమే వసూలు చేయాలని మీ సేవ నిర్వాహకులకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఎవరైతే ఇది ఇప్పటివరకు అప్లై చేసుకోలేరో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ప్రజాపాలనలో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని అయితే చెప్పారు. దరఖాస్తు ఫీజు మొత్తం 50 రూపాయలు మాత్రమే చెల్లించాలని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది.